నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ ఎవరైతే తెలంగాణలో డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో ఎస్జిటికి అయితే దాదాపుగా చాలా పోస్టులు ఉన్నాయి. What about school assistant sir అని చాలామంది అడుగుతూ ఉన్నారు. సార్ ఎవరైనా సరే ఎస్జిటి వాళ్ళకైతే పోస్టులు చాలా ఉన్నాయి, మెగా డిఎస్సి అనేటువంటిది వాళ్ళకే వర్తిస్తుంది. మరి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఏమైనా పోస్టులు పెరగడానికి అవకాశం ఉందా సార్? సార్ మాకు జీరో పోస్టులు ఉన్నాయి కదా సార్, ఏంటి పరిస్థితి అర్థం కావడం లేదు సార్, అసలు పోస్టులు ఉంటే అంటే మేము ప్రిపరేషన్ అన్నా స్టార్ట్ చేసుకుంటాం కదా సార్ అని చాలామంది అడుగుతున్నారండి. అయితే ఒక విషయం అయితే మీకు చెప్పదలుచుకున్నాను. టూకీగా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఎట్లా తీసుకోవచ్చు, అసలు ఒక సబ్జెక్టు నేను చెప్పగలుగుతా, నా డిస్టిక్లో నేను ఏదైనా క్లారిటీగా తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అన్ని డిస్టిక్ల గురించి చెప్పాలంటే కొద్దిగా కష్టమైనటువంటి పని. కానీ విషయం అయితే మనం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మన డిస్టిక్లో మన సబ్జెక్టు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేటువంటిది మనం ఈజీగా తెలుసుకోవచ్చు, మన అందరికీ తెలుసండి. అదేంటంటే కామన్గా చూడండి, ఎవరైతే మీ డిస్టిక్లో ఉన్నారో మీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎన్ని వేకెన్సీ ఉన్నాయనేటువంటిది, అదే రకంగా స్కూల్ అసిస్టెంట్ రిటైర్ అయ్యేటువంటి జూన్ వరకు రిటైర్ అయ్యేటువంటి ఎంతమంది ఉన్నారనేటువంటి డేటా అనేటువంటిది ఆర్టీఐ ద్వారా మనకు డిఓ ఆఫీస్కు పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ డేటా అనేటువంటిది వాళ్ళు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా ఈజీగా అయితే మనం తెలుసుకోవచ్చు. అదే రకంగా జెన్యున్గా చూడండి ఒకసారి, సార్ ప్రమోషన్స్ తర్వాత ఏమైనా పోస్టులు పెరుగుతాయా సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ప్రమోషన్స్ అనేటువంటిది ఇవ్వడం ద్వారా ఇప్పుడు జిహెచ్ఎంగా ప్రమోషన్ అనేటువంటిది ఇస్తారు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు, కానీ ఇక్కడ ఎస్జిటి వాళ్ళకు మళ్ళీ స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్స్ ఇస్తారు. కాబట్టి దానికి అది సరిపోతుంది. బట్ ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో ఈ పదివేల అంటే తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టుల్లో అసలు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు చాలా అన్యాయం అయితే జరుగుతుందని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. బట్ ఇది సిచ్యువేషన్ అయితే ఇలాగే ఉంది. ఏమైనా పోస్టులు పెంచితే కానీ మనకు పోస్టులు అయితే ఎక్కువ ఉండవు. సార్ ఎన్ని పోస్టులు ఉండొచ్చు సార్ అని మళ్ళీ మీరు అడుగుతూనే ఉన్నారు. యావరేజ్గా తీసుకోవడానికి అక్యురసీ ఇన్ఫర్మేషన్ కోసం అయితే ఆ రకంగా చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మనకైతే ఇన్ఫర్మేషన్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. జనరల్గా చూడండి, నేను యావరేజ్గా చెప్తున్నాను, ఎందుకంటే ఒక టీచర్గా నాకు ఉన్నటువంటి అవగాహన ప్రకారం జనరల్గా ఇప్పుడు రిటైర్ అయ్యేటువంటి వాళ్ళ సంఖ్య చూసినట్లయితే దాదాపుగా సోషల్ కావచ్చు, బయోసైన్స్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, ఈ సబ్జెక్టులని ఎక్కువ రిటైర్మెంట్ అనేటువంటిది ఉంటున్నాయి. అదేవిధంగా ప్రమోషన్స్ కూడా వీటిలోనే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ పోస్టులు ఎక్కువ ఉండడానికి ఆస్కారం ఉంది. అది ఏ డిస్టిక్ అయినా కావచ్చు, ఫస్ట్ ఎక్కువ పోస్టులు అయితే సోషల్ స్టడీస్ ఉంటుందండి, తర్వాత కామన్గా మ్యాథ్స్ ఉంటుంది, లేకుంటే బయోసైన్స్, ఈ రెండు సేమ్ ఉంటుంది, అటు ఇటు కావచ్చు కొన్ని డిస్టిక్లో. ఈ మూడు అయితే ఉన్నటువంటి వాటిలోనే ఎక్కువ ఉండడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సార్ ఎక్కువ అంటే ఎన్ని ఉండొచ్చు సార్ అని చెప్తారు. అంటే చూడండి, కామన్గా ఒక డిస్టిక్లో ఒక ఇరవై పోస్టులు ఉన్నాయి అంటే అది ఫస్ట్ సోషలే ఉంటుందండి. అంటే ఒక టెన్ నుంచి ట్వంటీ అనేటువంటిది కాన్సెప్ట్ తోటి మనం పెట్టుకొని ప్రిపేర్ కావాలండి. అంటే ఓపెన్లో టెన్నే ఉన్నాయి అనుకొని ప్రిపరేషన్ మొదలు పెట్టుకోవాలి ఈ సబ్జెక్ట్ వాళ్ళు.
అదే రకంగా తక్కువ పోస్టులు ఉండేటువంటివి ఏవి చెప్తున్నా, ఇంగ్లీష్ ఒకటండి కామన్గా, అదేవిధంగా దాని తర్వాత నేను ఫిజికల్ సైన్స్. ఈ రెండు కూడా రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పన్నెండులోనే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది జరిగింది మనకు. కాబట్టి చాలా తక్కువ రిటైర్మెంట్స్ అనేటువంటివి ఉంటాయి కాబట్టి ఇందులో ప్రమోషన్స్ క్యాండిడేట్స్ కూడా చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి మనకు ఎక్కువ పోస్టులు ఉండకపోవడానికి రీజన్ అండి ఇది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో మీకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే, ఎవరైతే ఇంగ్లీష్ ఉన్నారో, ఎవరైతే ఫిజికల్ సైన్స్ ఉన్నారో, ఎవరైతే హిందీ ఉన్నారో, ఈ త్రీ సబ్జెక్ట్స్ యావరేజ్గా నేను ఐదు పోస్టులు ఉన్నా పోటీ పడతాను, ఐదు పోస్టులు ఉన్నా నేను రాస్తాను ఓపెన్లో అని కాన్సెప్ట్ నీకుంటే మాత్రం ప్రిపేర్ కాండి. తొమ్మిది వేల పోస్టుల్లో దాదాపుగా ఒక నాలుగు నుంచి ఐదు పోస్టులు అయితే ఓపెన్లో ఉంటాయండి. ఇవి పోస్టుల సంఖ్య. ఎందుకంటే ఓ పది ఉంటాయి, ఇరవై ఉంటాయి అనేటువంటి నేను చెప్పను. బట్ మెగా డిఎస్సి ఇరవై నాలుగు వేలు ఉన్నప్పుడు మాత్రం వీటిని మనం ఏం చేసుకోవచ్చు అంటే ఒక పది పదిహేను దాకా పెంచుకోవచ్చు అండి. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఈ రకంగా అయితే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అదే రకంగా what about Telugu, Telugu మరీ తక్కువ ఉండవండి, మరీ ఎక్కువ ఉండవు, యావరేజ్గా ఉంటాయి, ఒక టెన్ వేసుకోవచ్చండి. అంటే నేను డిస్టిక్ వారిగా చెప్తున్నానండి. స్కూల్ అసిస్టెంట్ యొక్క వేకెన్సీ అనేటువంటిది చాలా తక్కువ పోస్టులు అయితే ఉన్నాయి. తొమ్మిది వేల ఎనిమిది వందలకు పోస్టులకు మాత్రమే, స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు మాత్రమే డిఎస్సికి పోతే ప్రభుత్వము స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే చాలా లాస్ అవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఐదు వేలు పోస్టులు వేసినప్పుడు, ఆరు వేల ఐదు వందల పోస్టులు వేసినప్పుడు అందులో అన్ని జీరో ఉన్నాయండి స్కూల్ అసిస్టెంట్. నాలుగు ఐదు రెండు మూడు నాలుగు. అదేవిధంగా ఇంకో మరికొన్ని నాలుగు వేల పోస్టులు అంటే తొమ్మిది వేల ఎనిమిది వందలు మళ్ళీ నాలుగు వేల పోస్టులు కలుస్తాయి కాబట్టి వాటిలో పోల్చుకుంటే దాంట్లో మనకి ఎక్కువ ఏమి ఉండవండి. అందులో ఎన్నైతే ఉన్నాయో అందులో ఒక రెండు ఉన్నాయనుకోండి, ఇందులో ఒక రెండు పెరుగుతాయి అంతే అండి కామన్గా. అందులో ఒక ఐదు ఉన్నాయనుకోండి, ఇంకో ఐదు పెరుగుతాయి సోషల్ వాళ్ళకు. ఈ రకంగానే పోస్టులు అయితే ఉంటాయి. కానీ మెగా డిఎస్సి అన్నప్పుడు మాత్రం పద్దెనిమిది వేలు ఇరవై నాలుగు వేలు ఉన్నప్పుడు మాత్రం వాటికి డబల్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చాలామంది సార్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉన్నటువంటి ఎస్జిటి పోస్టులు కాబట్టి అవి భారీగా ఖాళీలు అనేటువంటివి ఉంటాయి సార్. ఎందుకంటే ప్రమోషన్స్ అనేటువంటిది స్కూల్ అసిస్టెంట్గా పోతారు, ఎస్జిటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కాబట్టి వాళ్ళకి పోస్టులు భారీగా ఉంటాయని చెప్పగలుగుతాం. కానీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు జిహెచ్ఎం పోస్టింగ్లో వాళ్ళు ప్రమోషన్స్ ఇచ్చినా కానీ మళ్ళీ ఎస్జిటి వాళ్ళు ప్రమోషన్లో కూర్చుంటారు. సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్స్ అనేటువంటిది ఉంటే సార్ దానికి ఆఫ్ చేయాలి సార్, దానివల్ల నష్టపోతున్నాం సార్ అని చాలామంది మనం చెప్తూనే ఉంటాము. బట్ అది మన చేతిలో లేనటువంటి పని, దాని గురించి ఎక్కువ నేను కామెంట్ చేయదలుచుకోలేదు. బట్ ఏది ఏమైనా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెంచితేనే హండ్రెడ్ పర్సెంట్ కొద్దిగా అంటే వాటిపైన ఫోకస్ పెట్టాలి ప్రభుత్వం. కనీసం సబ్జెక్టు కొన్ని పోస్టులు వచ్చేటట్టుగా హండ్రెడ్ పర్సెంట్ స్కూళ్ళలో సబ్జెక్టు వారిగా టీచర్లు నియమించేటట్టుగా ఉంటే తప్పకుండా పోస్టులు పెరుగుతాయి. బట్ పద్దెనిమిది వేల ఇరవై నాలుగు వేలు ఉన్నప్పుడు మాత్రం ఒక జిల్లాలో ఒక సబ్జెక్టుకు దాదాపు ఒక పది పైననే ఉండడానికి ఆస్కారం అయితే ఉంటుంది. మేబీ తొమ్మిది వేల ఎనిమిది వందలే ఉంటే మాత్రం సింగిల్ డిజిట్. ఇంతకుముందు పోస్టులకు ఇప్పుడు మనం తొమ్మిది వేల ఎనిమిది వందలు అన్నప్పుడు రెండు పోస్టులు ఉంటే నాలుగు, నాలుగు ఉంటే ఎనిమిది, ఆ రకంగా అయితే చూజ్ చేసుకోవాలి. బట్ యాక్యురసీ ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను కూడా తెప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది. ఒకవేళ మీకేమైనా తెలిస్తే మాత్రం తప్పకుండా మన వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. అదే రకంగా వీలైతే మీరు ఆర్టీఐ చట్టం కింద ఒక ఫామ్ నింపి ఇచ్చేస్తే తప్పకుండా వాటికి రిప్లై అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. సో ఎనీహౌ ఎప్పటికప్పుడైతే అప్డేట్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మాత్రం చాలా తక్కువ పోస్టులు ఉంటాయి. ఐదు పోస్టులు ఉన్నా ప్రిపేర్ అవుతా అని మాత్రమే ఉంటే మాత్రమే ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. పోస్టులను బట్టి మాత్రమే ప్రిపేర్ అవుతా అనుకుంటే మాత్రం కష్టమే. సో ఎనీహౌ మిత్రులారా, ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.